హలో ఫ్రెండ్స్, మే 4వ తారీఖు 2024న భారత్ బచావో 3 రోజుల పాటు నెల్లూరు జిల్లాలో పొన్నూరు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సాగిన యాత్ర ముక్కాల బోసుబాబు గారు, మన్నవ కిషోర్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగింది. అందులో పాల్గొన్నవారు డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ గారు, భారత బచావో జాతీయ వైస్ చైర్మన్, మరియు రవీంద్ర గారు, సిపిఐ నాయకులు రామారావు గారు, తర్వాత భారత్ బచావో చైర్మన్ సి భాస్కర్ రావు గారు, వైస్ చైర్మన్ శ్రీమతి గూడూరు సీతామహాలక్ష్మి గారు, అలాగే కోలా నవజ్యోతి గారు, రత్నశ్రీ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారత బచావో ఆంధ్ర రాష్ట్ర కమిటీ వైస్ చైర్మన్ శ్రీమతి గూడూరు సీతామహాలక్ష్మి గారు మాట్లాడుతూ, ఈ దేశంలో ఉన్న బీజేపీ ఫాసిజం నుండి, కార్పొరేట్ దోపిడీ నుంచి, కులమత ద్వేషాల మనువాద కార్చిచ్చుల నుండి, దోపిడీ నుంచి, హింస నుంచి, ముఖ్యంగా ఆడవారిపై జరుగుతున్న దాడులు, అత్యాచారాల నుంచి, పేదలపై జరుగుతున్న అణిచివేతల నుండి, నిరుద్యోగం నుండి ఈ దేశాన్ని కాపాడాలని, ప్రజాస్వామిక హక్కులను కాపాడేవారికి, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసేవారిని, న్యాయాన్ని, మానవ హక్కులను నిలబెట్టడానికి ప్రయత్నించే వారిని ఎన్నుకోవాలని, ఈ విధమైన అజెండాతో ఉన్న ఇండియా కూటమిని బలపరచాలని, దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని చెప్పారు. నెల్లూరు, బాపట్ల, రేపల్లె, నగరం, ఒంగోలు, చీరాల, గుంటూరు, విజయవాడ మీదుగా భారత బచావో యాత్ర సాగుతూ అందరినీ చైతన్యవంతంగా చేయడమే ఈ యాత్ర ముఖ్యోద్దేశమని చెప్పారు. అలాగే ప్రగతిశీల శక్తులు, అభ్యుదయవాదులు, దేశాన్ని, ప్రజలను ప్రేమించేవారు, అసమానతలు పోవడానికి, కులమత విద్వేషాలు రూపుమాపడానికి ప్రయత్నించేవారు రావాలని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడేవారు రావాలని, మతోన్మాద శక్తులను ఓడించాలని, బీజేపీని, బీజేపీతో పొత్తు పెట్టుకున్న వారందరినీ ఈ రాబో ఎన్నికల్లో ఓడించాలని ఆమె గట్టిగా నొక్కి వక్కాణించారు. ఆమె ప్రసంగాన్ని ఇప్పుడు మనం విందాం.
మోడీ అంటే కేంద్ర ప్రభుత్వం ఈ 10 ఏళ్లుగా తీసుకున్న ప్రజా వ్యతిరేక చర్యలు ఏవైతే ఉన్నాయో, ప్రజల యొక్క జీవితాలు ఎంత అస్తవ్యస్తం అయిపోయాయో, ప్రతినిత్యం కూడా మనం ఎంత సంక్షోభంలో బతుకుతున్నామో, నిరుద్యోగం అనేది ఈవేళ కొన్ని వేల మంది అండి. 10 ఏళ్ళకి స్టాటిక్స్ తీసుకున్నామంటే ఈ ఇయర్ వైజ్ ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళలో దాదాపు 14,000 నుంచి 15,000 మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారండి ఉద్యోగాలు లేక, ఆ స్టాటిక్స్ చూస్తే. కాబట్టి నిరుద్యోగ సమస్యలు ఒక పక్కన ఉన్నాయి. రిజర్వేషన్స్ పూర్తిగా తీసేసే ఉద్దేశంతో అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్ని మోడీ గవర్నమెంట్ అమ్మేయటం జరిగింది. 124 ప్రభుత్వ రంగ సంస్థలు స్టీల్ ప్లాంట్తో సహా అమ్మకానికి పెట్టేశారు ఆయన. ఇక భారతదేశంలో ఎక్కడ చూసినా, ఏ ప్రజానీకం చూసినా ఎవరూ కూడా శాంతిగా బతకటం లేదు. ముస్లింలు కావచ్చు, క్రైస్తవ మైనార్టీలు కావచ్చు, దళితులు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, ప్రజల తరపున హక్కుల కోసం పోరాడుతున్న హక్కుల సంఘాల వాళ్ళు కావచ్చు, మానవ సంఘాల వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే గొంతు ఇప్పితే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం. ప్రొఫెసర్ సాయిబాబా గారు ఉదంతం చూసాం. కేవలం ఆదివాసీల దళితుల యొక్క హక్కుల గురించి మాట్లాడినందుకే ఆయన 10 ఏళ్ళు నిష్కారణంగా ఏ ఆరోపణలు రుజువు కాకుండా ఒక నిర్దోషాన్ని మొన్న మొన్న ఆయన విడుదలై వచ్చారు. కానీ ఆయన అండాశలలో 10 ఏళ్ళు ఎంత నరకాన్ని అనుభవించారు. ఆయన జీవితం తిరిగి వస్తుందా? సుధా భరద్వాజ్ గారు జైల్లోకి వెళ్ళారే, వరవరరావు గారు బెయిల్ లేకుండా ఉపా కేసులు పెట్టడం, ప్రజల భయభ్రాంతులకు గురి చేయటం, ఒక రకమైన నియంతృత్వం, హిట్లర్ని ముసల్ని చెంఘిజ్ ఖాన్ మించిన నియంతృత్వ పోకడలతో మోడీ గవర్నమెంట్ పరిపాలించడం మనం చూసాం. మన తినే తిండి మీద, కట్టే బట్ట మీద కూడా ఆంక్షలు ఉన్నాయి. ఈవేళ జై శ్రీరామ్ అనకపోతే కొట్టి చంపేయటాన్ని మనం కళ్ళారా చూసాం. డాక్టర్ గారు చెప్పినట్టు బిల్కిస్ బానో ఉదంతం, 14 మంది ఆ కుటుంబ సభ్యులు చంపేసి ఆ ఒక గర్భస్థ శిశువుని బయటికి లాగి శూలంతో పొడిచి చంపేసిన, అత్యంత కిరాతకంగా చంపేసిన 2000 మంది పైన అక్కడ మన గుజరాత్ అల్లర్లో ముస్లింలు ప్రాణాలు కోల్పోయారు. అలాంటి ముష్కర్లు అరెస్ట్ కాబడి సత్ప్రవర్తన కలిగిన వాళ్ళగా విడుదల చేయబడితే అతి తక్కువ కాలంలోనే వాళ్ళకి సన్మానాలు చేశారండి, మిఠాయిలు పంచారు. ఇదా దేశంలో ఆడవాళ్ళకి రక్షణ. మహిళల్ని నగ్నంగా ప్యారెట్ చేయించారండి. 8 ఏళ్ల పసిబిడ్డ హసీబాని రేప్ చేసి చంపేశారండి. అసలు భారతదేశంలో మహిళలకు రక్షణ లేదని మనకి ప్రపంచ దేశాల్లో మన అట్టడుగు స్థానంలోకి పడిపోయామని, సురక్షితమైన దేశం కాదని రుజువైంది. ఈ దేశంలో బతకటానికి ఎవరికి అవకాశం లేదు. ఓన్లీ కార్పొరేట్ శక్తులు మాత్రమే. ఒక అదానీలు, అంబానీలు, ఒక 21 కుటుంబాల చేతుల్లో 71% ఆదాయం అంతా కూడా కేంద్రీకరించబడింది ఈవేళ. కానీ మిగతా ప్రజలందరికీ ఎక్కడ ఆదాయం ఉంది, ఎక్కడ సంపద పంపిణీ చేయబడింది? నిరుద్యోగ విలయతాండం చేస్తుంది. ఎన్ఆర్సీ కానీ CCA కానీ ఇలాంటివి నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ దేశంలో మీరు పుట్టలేదు, మీరు పౌరసత్వాన్ని రుజువు చేసుకోవాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచనతో అట్లాంటి ఒక దొంగ నల్ల చట్టాలు తీసుకురావాలని చూశారు. అలాగే రైతుల మీద పాశవికంగా దాడి చేస్తూ 14 నెలలు చలిలో వాళ్ళు ధర్నాలు చేస్తే 750 మంది రైతులు చనిపోయినా కానీ మోడీ గవర్నమెంట్ కనికరించలేదు. అంటే అన్నం పెట్టే రైతులు కూడా ఈవేళ రోడ్డెక్కి నెలల తరబడి మరి అంత గడ్డగట్టే సెల్లు కూడా ధర్నాలు చేసిన కనికరించిన ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి కేంద్ర ప్రభుత్వాల్లో మనం ఎన్నుకోవాల్సింది, మళ్ళీ ఇలాంటి మోడీనా మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావాల్సింది. ప్రత్యామ్నాయాన్ని వెతుక్కోవాలి మిత్రులారా. అందుకని ఈవేళ ఇంకొక ఇండియా కూటమి, అంటే కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పడ్డ ఇండియా కూటమి తప్ప ఇంకొక ఆల్టర్నేషన్ మనకు దేశవ్యాప్తంగా కనపడలేదు. ఎందుకంటే ఈవేళ ప్రాంతీయ పార్టీలు కూడా మన తెలుగు రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వీళ్ళు వీళ్ళు వేసే ఓటు, వీళ్ళకి వేసే ఓటు మళ్ళీ అది కాంగ్రెస్ ఒక బీజేపీకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే పొత్తు పెట్టుకున్నారు కాబట్టి. ఇక మన కేంద్ర ప్రభుత్వంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ పార్టీల మద్దతుతో కేంద్రంలో బీజేపీ వస్తే ఇక నెక్స్ట్ ఎలక్షన్సే ఉండవని అంటున్నారు. అంటే అంత నియంతృత్వం ఉంది ఇక్కడ. మనుధర్మ శాస్త్రాన్నే రాజ్యాంగ ధర్మంగా అమలు చేయాలని చూస్తుంది ఈ ప్రభుత్వం. అంటే ఇక అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉండదు. ఇప్పటికే 30 మంది సాధు పొంగోల చేత అయోధ్యలో కూర్చోబెట్టి మనుస్మృతిని రాజ్యాంగంగా తయారు చేసి పెట్టారు వాళ్ళు. ఆల్రెడీ మనుధర్మశాస్త్రం ఇక్కడ పరిపాలన నడుస్తుంది కూడా ఇక్కడ. ఎందుకంటే ఆడవాళ్ళకి స్వేచ్ఛనివ్వకుండా, వాళ్ళని ఇళ్లలోంచి బయటకు రానకుండా, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా, శ్రామిక కులాల, ఉత్పత్తి కులాల పీడిత ప్రజలందరినీ కూడా అణిచివేస్తూ వాళ్ళని ఇంకా ఇంకా పేదరికంలోకి తీసుకెళ్ళిపోతూ అసమానత్వాన్ని పెంచి పోషిస్తూ దోపిడీ, హింస ఈ దేశంలో విలయతాండం చేస్తున్న విధంగా తయారైంది. కాబట్టి అస్థిరత్వానికి గురయ్యాం, అశాంతికి గురయ్యాం. ఎక్కడ కూడా సెక్యులర్ పోకడలు లేవు. కాబట్టి మన మానవ మనుగడకే విఘాతం కలిగించే విధంగా ఫాసిస్టు నియంతృత్వ శక్తులు రాజ్యం వెళ్ళటాన్ని మనం ఏమాత్రం కూడా సహించకూడదు. కేంద్రంలో బీజేపీని గద్దె దించాలి, రాష్ట్రంలో బీజేపీకి మద్దతు ఇస్తున్న పొత్తు పెట్టుకున్న పార్టీలు కూడా ఓడించాలి. మరి నెహ్రూ గారి దగ్గర నుంచి చూస్తే మొన్న మొన్నటి వరకు 64 సంవత్సరాల వ్యవధిలో ప్రాజెక్టులు వచ్చిన, పరిశ్రమలు పెట్టబడ్డ, ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పబడ్డ ఒక కాంగ్రెస్ వల్ల అయింది. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ని గెలిపించుకోవడం ద్వారా ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోకపోతే మన భారతీయ 95% ఉన్న పేదల యొక్క జీవితాలు అస్తవ్యస్తం గురవుతాయండి. ఆకలి సావులు తప్పవు. నిరుద్యోగులు మరింతగా మరి డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతారు, మందుకి ఎడిక్ట్ అవుతారు. వాళ్ళకి చేయటానికి ఉపాధి లేక, ఉద్యోగాలు లేక యువతరం అంతా నిర్వీర్యమైపోతుంది. కాబట్టి ఈ దేశాన్ని రక్షించుకోవాలి, ప్రజలు రక్షించుకోవాలి. ఆడవాళ్ళకి మాన ప్రాణాలకి భంగం కలిగిస్తున్నాయి ఈ ప్రభుత్వాలు గద్దె దించాలి. శాంతి సామరస్యాలు వెల్లివిరచాలి. అంబేద్కర్ కోరుకున్న శాంతి, సౌభ్రాతృత్వం, సమానత్వం, అన్ని స్వేచ్ఛ పరడి వెళ్ళాలంటే, మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే, మానవ హక్కులు కాపాడుకోవాలంటే కాంగ్రెస్ తప్ప ఇంకొక ఆల్టర్నేషన్ లేదు. కాబట్టి కాంగ్రెస్ తరఫున వాళ్ళ బలవంతుల డబ్బు పంచుతారా పంచరా ఇది చూడొద్దండి. అంబేద్కర్ గారు మనకి ఒక పవర్ఫుల్ ఆయుధం మనకి చేతిలో పెట్టారు, ఓటైన ఆయుధాన్ని. ఆ ఆయుధాన్ని ఉపయోగించుకుందాం, ఈ ముష్కలు తరుపు కడదాం, నిజమైన సెక్యులరిస్టులు గెలిపించుకుందాం. మరి మన ఇండియా కూటమిలో కాంగ్రెస్తో పాటు సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఆప్ కానీ ఏ పార్టీలు అయితే ఎలియన్స్ పెట్టుకుని ఉన్నాయో, పొత్తు పెట్టుకున్నాయో వాళ్ళు ఎక్కడ నిలబడ్డా కానీ మన ఓటు వాళ్ళకి వేసి గెలిపించి ఈ దేశంలో మానవ హక్కులను కాపాడుకుందాం, సెక్యులరిజాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
ఈ దేశంలో ఉన్న మనుస్మృతిని అమలు చేయాలని చూస్తున్న ఈ కార్పొరేట్ ఫాసిస్ట్ శక్తుల్ని మట్టి కరిపిద్దాం మిత్రులారా. ఇది విషయం చెప్పడం కోసమే భారత బచావో దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తూ వచ్చింది. కర్ణాటకలో కూడా కొన్ని సంఘాలు చాప కింద నీరులాగానే పనిచేసి అక్కడ కాంగ్రెస్ని తీసుకురావడం జరిగింది, మీకు తెలుసు. అట్లాగే భారత బచావో నాయకత్వంలో అనేక సంఘాలు పనిచేసి తెలంగాణలో కూడా కాంగ్రెస్ రావడానికి దోహదపడింది అనే విషయం తెలుసు. ఈవేళ మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన ప్రగతిశీల శక్తులు కానీ, ఆలోచన పరులు కానీ, దేశాన్ని ప్రేమించే వాళ్ళు కానీ, ఈ దేశంలో ఉన్న నియంత్రణలు పారదోలాలంటే, బీజేపీ ఆర్ఎస్ఎస్ సంఘీలు పారదోలాలంటే ఈ దేశాన్ని రక్షించడానికి ఎవరూ రారు. మళ్ళా మనకు అంబేద్కర్ మళ్ళా పుట్టే పరిస్థితి లేదు. కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా, మన హక్కులు నిలబడాలన్నా ఈవేళ కాంగ్రెస్ రావాల్సిన పరిస్థితి ఉంది. ఇండియా కూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి మనందరి బాధ్యతగా ఈ ఓటు వేసే ముందు ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని మీరు తీసుకోవాలని మీడియా మిత్రుల ద్వారా మేము ప్రజలు కోరుకుంటూ, ప్రజల చైతన్యవంతం చేస్తూ ఆంధ్రదేశం అంతా తిరుగుతున్నాం. ఆ క్రమంలోనే మీ దగ్గరకు వచ్చాం. మీరు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు పాత్రికేయ మిత్రులకి, ప్రజలకి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గోపీనాథ్ గారు ఫస్ట్ పర్సన్గా ఒక కార్డియాలజిస్ట్గా మనకు పరిచయం అయ్యి వైద్య వృత్తిలో అనేక సక్సెస్ఫుల్గా 100% తన వృత్తికి న్యాయం చేకూర్చి, అలాగే అనేక ఈ యొక్క కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో దానికి తన స్పీచ్ని, కంఠస్వరాన్ని గళంగా విప్పి అనేకమైనటువంటి వ్యక్తుల నుండి కావలసినటువంటి ప్రోత్సాహాలు చాలామందికి మన ఎస్సీ ఎస్టీ గవర్నమెంట్ జరిగినప్పుడు మేడం గారిని ముఖ్య అతిథిగా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. నేషనల్ క్రియేట్ చేసినటువంటి దేశంలోనే ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని చాటుకున్నటువంటి వ్యక్తి. చనిపోయినా కానీ ఒక మనిషిని అనేక మందికి అవయవాలు దానం చేయటం ద్వారా ఆ మనిషికి పునర్జన్మను అనేక మందికి ఇచ్చి మరి మనిషిగా తన వ్యక్తిత్వాన్ని తన మూఢనమ్మకాల నుండి విడిపించి వ్యక్తికి ఎన్ని రకాలుగా అయితే మనం చేయొచ్చో చనిపోయినా కానీ ఆ యొక్క కృషి తను నిర్మార్యంగా పూర్తి చేస్తున్నందుకు తన సేవను బట్టి వందనాలు మేడం.